హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు నేనైతే ఒక మంచి ఫుడ్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ సో ముందుగా మనకి మండే వచ్చిందంటే సండే చికెనో మటనో మిగిలిపోయి ఉంటుంది. దాన్ని ఆ రోజు అలా తినలేము, ఏం చేయాలో తెలీదు. దానివల్ల నేను ముందు రోజు మిగిలిపోయిన మటన్ తోటి ఈరోజు మటన్ పులావ్ చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో ఏంటి అనేది, నేను ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. ఇది లెఫ్ట్ ఓవర్ మటన్ అనమాట. సండే మటన్ మండే చేస్తూ ఉన్నాను అనమాట లంచ్లోకి. ముందుగా అయితే అల్లం, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లి ఈ మూడు పేస్ట్ చేసుకుంటాను. మనం పులావ్స్కి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఉంటేనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బిర్యానీ కన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టింది వేసినా ఏం కాదు, కానీ పులావ్కు మాత్రం పర్టికులర్గా డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక్కడ అల్లం అంతా పీల్ ఆఫ్ చేసేసుకుని, వెల్లుల్లి కూడా తీసుకుని, పచ్చిమిర్చి కూడా వేసుకుని నేనైతే దీన్ని చక్కగా పేస్ట్ చేసేసుకుంటున్నాను. కొంచెం అమౌంటే కాబట్టి కొంచెం అంత వాటర్ వేసుకుని బ్లెండర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా కన్ఫామ్గా మీరు అల్లం వెల్లుల్లితోటే మీరు గ్రైండ్ చేసుకోండి. ఆ టేస్ట్ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది, మీరే అనుకుంటారు వావ్ అని. సో ఇదొక సీక్రెట్ టిప్ అనమాట. ఇంకా ఇప్పుడైతే బ్లెండర్లో పెట్టేసి బ్లెండ్ చేసేసుకుంటున్నాను. మీలో ఇలా మిగిలిపోయిన చికెన్తో కానీ మటన్తో కానీ ఇలా పులావ్స్ నెక్స్ట్ డే చేస్తారు అంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నాలాగా ఎంతమంది ఉన్నారో చూద్దాం. సో ఇంకా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాని తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను సన్నగా. నార్మల్గా మనం పులావ్కి ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను, మందంగా ఉన్నది. దానిలో ఆయిల్ గీ ఈక్వల్గా వేసుకున్నాను. ఎప్పుడైనా ఫ్లేవర్ రైస్లు చేసేటప్పుడు ఆయిల్ గీ రెండు ఈక్వల్గా ఉంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో హోల్ గరం మసాలా అయితే వేసుకున్నాను. అంటే చెక్క, లవంగం, పువ్వు, ఆకు, షాజీరా, మనం ఇలాచి ఇవన్నీ ఉంటాయి కదండి, బిర్యానీ స్పైసెస్ అంటాం కదా, అవన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి వేయించేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా మీరు, అలా కలిపేసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న మటన్ అయితే ఇందులో వేసేస్తున్నాను. మీకు ఇలా డైరెక్ట్గా వేయడం ఇష్టం లేదు అనుకుంటే మీరు ఒకసారి ఓవెన్లో పెట్టుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లోంచి తీసేసి అలాగే వేసేస్తున్నాను. ఆల్రెడీ మనకి వేడి ఆయిల్లో వేస్తాం కాబట్టి నార్మల్గానే అయిపోతుంది. బట్ ఇదేంటంటే కొంచెం అంత ఎక్కువసేపు వేగాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే కర్రీలో ముందు రోజు లేకపోతే పొద్దున్నో అంతా ఉడికిపోయి ఉంటుంది కదా, దానివల్ల. ఇందులో ఇప్పుడు నేనైతే జస్ట్ బిర్యానీ మసాలా మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే వండేటప్పుడే నేను గరం మసాలా, మటన్ మసాలా అన్నీ వేసాను కర్రీ చేసేటప్పుడు, అందు గురించి. తర్వాత దీనిలో పుదీనా, కొత్తిమీర అంతా కూడా వేసేస్తున్నాను. నార్మల్గా మనం చికెన్ పులావ్ కానీ మటన్ పులావ్ కానీ చేసేటప్పుడు మనం అంతా స్పైసెస్ అంతా పట్టేసి ఇక్కడ వేగనిస్తాం కదా. బట్ ఈ కర్రీ చేసేటప్పుడు ఏంటంటే, I mean to say కర్రీని పులావ్ చేసేటప్పుడు ఏంటంటే మనం ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇంకా ఇందులో అయితే నేను 1:2 తీసుకుంటాను యూజువల్‌గా. కాకపోతే మటన్ మరీ ఓవర్ అంటే సాఫ్ట్‌గా అయిపోతుందేమోనని అంటే 1.75 తీసుకున్నాననమాట. 2 గ్లాసులు ఫుల్‌గా పోయలేదు. సో, ఆ కొలతలతోటి వాటర్ వేశాను. తర్వాత నేనైతే ఇక్కడ బ్రోకెన్ బాస్మతి అంటారు కదండీ! ఆ రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు మీ దగ్గరున్న రైస్ యూజ్ చేయొచ్చు. ఈవెన్ సోనా మసూరితో మీరు ట్రై చేసినా కూడా ఇలా చేస్తే చాలా టేస్ట్‌గా ఉంటుంది. సాల్ట్ రైస్‌కి తగ్గట్టుగా వేస్తున్నాను. ఎందుకంటే కర్రీలో ఆల్రెడీ మనం వేసేసి ఉంటాం కాబట్టి. ఈ పులావ్ చేస్తున్నప్పుడు మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఓన్లీ సాల్టే. కొంచెం మసాలా ఎక్కువైనా పెరుగు వేసుకుని ఏదో మేనేజ్ చేయొచ్చు కానీ సాల్ట్ ఎక్కువైపోతే తినలేము. అది కూడా మళ్ళీ ముక్క సాఫ్ట్‌గా ఉంటుంది కాబట్టి ముక్కలో కూడా ఎక్కువ వెళ్ళిపోతుంది. సో, మీరు ఏదైతే రైస్ అనుకుంటారో ఆ రైస్ ఇందులో వేసేసి ఇంకా 3 విజిల్స్ వేయించేయటమే. మన యమ్మీ యమ్మీ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. అంటే చాలా సార్లు మనకి అందులో గ్రేవీ అంతా అయిపోయి ఉంటుంది. దాన్ని ఏం చేయాలో తెలీదు. ఓన్లీ ముక్కలే మిగిలిపోతాయి అనుకున్నప్పుడు, లేకపోతే కర్రీ ఎక్కువ అయిపోయింది, నిన్నే తిన్నాం కదా కర్రీ మళ్ళీ ఈ రోజే ఏం తింటాంలే అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే మనకి టేస్టీ ఫుడ్ అనేది రెడీ అయిపోతుందనమాట. నేనైతే 3 విజిల్స్ వేయించేసాను. మీ బియ్యం కొంచెం డెలికేట్‌గా ఉన్నాయి అనుకుంటే 2 విజిల్సే వేయించుకోండి. మరీ ఎక్కువ వేయించుకుంటే మటన్ మొత్తం కీమా అయిపోతుంది, గుర్తుపెట్టుకోవాలి. చికెన్‌తో చేసేటప్పుడైతే 2 విజిల్స్ సరిపోతాయి. ఇంకా ఇప్పుడైతే నేను కుక్కర్ లిడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. నాకు బాగా ప్రెషర్ ఉంది. కాకపోతే ఏంటంటే మేము తినే టైం అయిపోయిందనమాట. అందు గురించి. సో, రండి చూపిస్తాను. చక్కగా పొడి పొడిలాడుతున్నటువంటి మటన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు నార్మల్ పులావ్‌తో కన్నా ఇలా కర్రీతో పులావ్ చేస్తే టేస్ట్ చాలా బావుంటుంది. చాలా డిఫరెంట్‌గా ఉంటుందనమాట. మీరు 2 తింటే వావ్! ఇదే బావుంది అన్న ఫీల్ అయితే వస్తుంది. ఇది నా ప్రామిస్. ఇంకా ఇప్పుడు చూసారు కదా! పొడి పొడిలాడుతూ మటన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. మనం ఎవరికన్నా చెప్తే గాని తెలీదు ఇది మనం కర్రీతో చేసామని చెప్పేసి. చూసారా ముక్క ఇంకా మరీ ఓవర్ సాఫ్ట్‌గా అయితే అవ్వలేదు. పర్ఫెక్ట్‌గా ఉందనమాట. పిల్లలు కూడా ఈజీగా తినేయొచ్చనమాట ఇలా అయితే. ఇంకా మేమైతే వడ్డిచ్చేసుకొని తినేస్తున్నాము. మా ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంది గానీ మేము పెద్దగా యూజ్ చేయము. ఇంకా మాక్సిమం ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడో, లేదంటే ఏదైనా అఫీషియల్‌గా లంచో, డిన్నరో చేయాలి అంటే తప్ప నార్మల్ టైంలో మేము ఇలా టీవీ ముందే చక్కగా కింద కూర్చొని తినేస్తూ ఉంటాము. అదే చేస్తున్నామనమాట ఇప్పుడు కూడా. ఇంకా నేను గ్రేవీ కర్రీ ఏమీ చేయలేదు. యాక్చువల్‌గా వెజిటబుల్స్ ఏమీ లేవని ఈ మటన్ని నేను లెఫ్ట్ ఓవర్ మటన్ ఇలా చేశాననమాట. ఇంకా అందుకని ఓన్లీ రైతాతోటి సర్వ్ చేసేసుకుంటున్నాము. నార్మల్‌గా ఏదన్నా షేర్వా అంటారు కదా! అలాంటివి ఏమన్నా వేసుకుంటే ఇంకా బావుంటుంది. కట్టా వేసుకున్నా కూడా బావుంటుంది. మటన్‌కి కట్టా పర్ఫెక్ట్ కాంబినేషన్ కదా! అంటే మనం ఓన్లీ సొరకాయతో చేసుకున్నా కూడా బావుంటుంది. ఇంకా మా హస్బెండ్‌కి పెట్టేసిన తర్వాత శ్రీకర్‌కి కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను. తర్వాత నేను కూడా పెట్టుకొని తినేస్తాను. ఇంకా అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా! మీ అందరికీ పేరు పేరున చాలా thanks subscribe చేసుకున్నందుకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేయకుండా నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు హ్యాపీగా చూడొచ్చు. ఎక్కడో చోట ఏదో ఒక వీడియోకి నా ఏదో ఒక నా మాటలకి మీరు ఖచ్చితంగా కనెక్ట్ అవుతారనే నమ్మకం నాకుంది. సో, వీడియోస్ అయితే వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సో, మళ్ళీ మీ అందరికీ పేరు పేరున thanks subscribe చేసుకున్నందుకు. అలాగే మీకు ఎండలు ఎలా ఉన్నాయి? మాకు హైదరాబాద్ ఎలా ఉందంటే చూడ్డానికేమో చల్లగా అనిపిస్తది. కానీ అది మన బాడీకైతే తగలట్లేదు. అంటే చల్లగాలి అలా ఏమీ రావట్లేదు. అలా ఎందుకన్నానా అనేది ఇప్పుడు చూపిస్తాను. తినేసి గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసుకున్నాను. బట్టలు ఆరేద్దామని బయటకొస్తే ఇక్కడ స్కై చూస్తే మీకేమనిపిస్తుంది? చాలా చల్లగా ఉందేమో, వెదర్ చాలా బాగుందేమో, చాలా అంటే చాలా బాగుందేమో అన్న ఫీలింగ్ వస్తుంది కదా! బట్ అలా ఏం లేదు. హ్యూమిడ్ ఉంది. అది ఉక్కపోత అంటారు కదా! అది ఎలా ఉందంటే పీక్స్‌లో ఉందన్నమాట. అది మనకి చూడ్డానికి కళ్ళకేమో ఈరోజు ఎండ లేదని అనిపిస్తుంది కానీ బట్ ఉక్కపోత అయితే చాలా ఉంది. వర్షం వచ్చే ముందు అలాగా. ఇంకా కొన్ని కొన్ని సార్లు వర్షం వస్తే మరీ పెద్దగా వచ్చి 5-10 మినిట్స్‌లో ఆగిపోతుంది. లేదు అంటే సన్నగా జల్లు అలాగా ఒక 2 అవర్స్, 3 అవర్స్ పడి ఆగిపోతుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా వర్షం కూడా అయితే మా వైపు రాలేదు. హైదరాబాద్‌లో ఒక ప్లేస్‌లో ఉంటే ఒక ప్లేస్‌లో వర్షం ఉండదు కదా! మాకైతే పడలేదు. చాలా ఉక్కపోతగా ఉందన్నమాట. కాకపోతే నేను గమనించింది ఏంటంటే ఈసారి హైదరాబాద్‌కైతే ఎండలు బాగా ఎర్లీగా వచ్చేసాయి. మార్చిలోనే బాగా వేడొచ్చేసిందన్న ఫీలింగ్ వచ్చింది. సో, అలాగే మేలో తొందరగానే ఎండ్ అయిపోతాయి అనుకుంటాను. సో, ఇక్కడ చూసారా? చూస్తే అసలు మా ఇంటి ముందు ఉన్నామా ఇంకెక్కడైనా ఉన్నామా అన్న ఫీల్ వచ్చింది నాకు. భలే ఉంది కదా! స్కై గాని, ఆ బిల్డింగ్స్, ఆ గ్రీనరీ, అంటే మనం ఎక్కడైనా సీనరీస్ చూస్తున్నామా అన్న ఫీలింగ్ ఉందన్నమాట. చాలా బాగుంది. అందుకే మీకు కూడా చూపిద్దామని మీతో అయితే షేర్ చేసుకున్నాను. సో, అలాగే ఈ వీడియో మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడైతే వీడియోస్ వాచ్ చేయొచ్చు. ఇక్కడ ఒక చిన్న ఆశ, చల్లగాలి ఏమన్నా బాడీకి తగులుతుందేమో, ఎప్పుడు ఏసీలోనే చల్లదనం అయితే హెల్త్ కూడా పాడైపోతుంది కదా, కొంచెం నేచర్లో గాలి కూడా వస్తే బాగుంటుందేమో అన్న ఫీలింగ్. బట్ గాలి నేను రాను నేను రాను అంటుందన్నమాట. అదేదో పాట ఉంటుంది కదా, బొంబాయికి రానులాగా గాలి నేను రాను రాను అంటుంది. ఇంకా లోపలికి వచ్చేసి నెయ్యి అయితే చేస్తున్నాను నేను. పాల మీద మీగడ ఉంటుంది కదా, 2-3 టైమ్స్ పాలు బాగా కాగపెట్టేసి ఆ పైన ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఆ పాలు అలాగే. సో నెక్స్ట్ డేకి దాని మీద బాగా పెద్ద లేయర్ కడుతుంది అనమాట. ఆ లేయర్ తీసి దాసేసి ఆ రోజు ఆ పాలైతే యూజ్ చేసుకుంటాము. సో అలా చేస్తే ఏంటంటే మీగడ ఎక్కువగా వస్తుంది. నేనైతే అమూల్ పాలే వేయించుకుంటాము మేము, ప్యాకెట్ పాలే అనమాట. విడిగా గేదె పాలు అట్లా ఏం కాదు, మాకు బాగానే వస్తుంది, మాకు సరిపడా. మేము అంతకు ముందంతా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి, అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాము. శ్రీకర్ పుట్టాక కూడా ఒక 1 ఇయర్ అట్లాగా తర్వాత నుంచి నేనే చేయడం స్టార్ట్ చేశాను. అంటే బాబు చిన్నగా ఉన్నప్పుడు హ్యూజ్ అమౌంట్లో అవసరం అవుతుంది కదా, అప్పుడు మేము కలకత్తాలో ఉండేవాళ్ళం. ప్రతిసారి వచ్చి తెచ్చుకోవడానికి అయ్యేది కాదు. అందుకని నేనే నేర్చుకుని నేనే చేసేయడం స్టార్ట్ చేశాను. ఇంకేంటంటే సమ్మర్లో చేసేటప్పుడు ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో వాటర్ కనుక కొన్ని వేస్తే తొందరగా అయిపోతుంది. ఈ మీగడ్ని ఒక మిక్సీలో వేసేసి అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవటమే. సమ్మర్లో అయితే మాత్రం కొంచెం అంత చల్లటి నీళ్ళు వేస్తే ఫ్రిడ్జ్లోవి తొందరగా అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు కష్టపడకుండా మిక్సీతో ఎక్కువ స్పిల్ అవ్వకుండా అలాగా.
సో చూసారా, నేను మీకు ఇప్పుడు జూమ్‌లో కూడా చూపిస్తాను దగ్గరికి తీసుకొచ్చి ఎంత తొందరగా అయిపోతుంది అనేది. మీరు ఇలా పాల మీద మీగడతో చేస్తారా? లేకపోతే వెన్నపూసతో చేస్తారా? మా అమ్మ వాళ్ళైతే పెరుగుని మజ్జిగ చేసేసి, మజ్జిగ చేసేటప్పుడు వెన్నపూస వస్తుంది కదా! దాన్ని స్టోర్ చేసి మా అమ్మ దాన్ని కాగబెడుతుంది. మా అత్తయ్య ఏమో ఇలా పాల మీద నుంచి తీసి ఇది కాగబెడతారనమాట. సో మా ఇంట్లో పెరుగు చాలా తక్కువ తింటాం కాబట్టి మేము పెరుగు తోడు పెట్టే చాలా తక్కువ. సో దాని మీద మీగడ తీయాలంటే కష్టం. ఎందుకంటే కొంచెం మీగడ ఉండిపోయినా మా ఇంట్లో మా హస్బెండ్, మా బాబు ఎవరు తినరు. నేనేమో అసలు కర్డ్ తినననమాట. సో దానివల్ల మేము ఇంకా పాలే చూస్ చేసుకొని పాల నుంచే తీస్తా ఉంటాము. చాలామంది అంటారు ఇలా చేస్తే టేస్ట్ డిఫరెంట్‌గా ఉంటుంది అని. బట్ నాకైతే పెద్ద డిఫరెన్స్ ఏమి అనిపించదు. సేమ్ టేస్ట్ ఉన్న ఫీలింగే వస్తది. నాకు కూడా ఇది చాలా కంఫర్టబుల్‌గా ఉందనమాట. అందుకే నేను ఇలాగే చేసుకుంటాను. మీరు నెయ్యి ఎలా చేస్తారు? పెరుగు నుంచి చేస్తారా? పాల నుంచి చేస్తారా? అనేది నాతో కామెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. చూసారు కదా! చక్కగా వెన్నపూస అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం మందంగా ఎక్కువ ఉన్న గిన్నెలోకి తీసేసుకొని వాష్ చేసేసుకొని చక్కగా సిమ్‌లో పెట్టేసుకొని కాగపెట్టేసుకోవటమే. ఇక్కడ నా దగ్గర అల్యూమినియం కడాయి ఉంటుంది. ఎప్పుడు కాసినా ఇందులోనే కాస్తాను మాక్సిమం టైమ్స్. అది అవైలబుల్‌గా లేకపోతే తప్ప. ఇంకా అందులో అయితే కాగపెట్టేస్తున్నాను. మీకు ఎండలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? సో సమ్మర్ హాలిడేస్ ఈ సంవత్సరం ఏంటో చిటికలో అయిపోయినట్టు అనిపించిన ఫీలింగ్ వచ్చింది నాకు. మేము ఇంకా ఇంటికి కూడా వెళ్ళలేదు. ఏంటో త్వర త్వరగా అయిపోయిన ఫీలింగ్ వచ్చింది. అలానే ఖాళీగా ఉన్నామా అంటే ఖాళీగా ఉన్నట్టు కూడా ఏమనిపించలేదు. ఏంటో చాలా క్విక్‌గా అయిపోయిన ఫీలింగ్ నాకు వచ్చింది ఈసారి. సో చూడాలి ఇంకా 12th నుంచి స్కూల్స్ అయితే ఓపెన్ చేస్తారు కదా! మహా అయితే ఈ ఒక 10 డేస్, ఒక 10 డేస్, 20 డేస్ ఉంటాయి. అందులో ఆబ్వియస్లీ ఒక 5 డేస్ బుక్స్ అని, యూనిఫామ్స్ అని ఇవే వెళ్ళిపోతాయి. గట్టిగా ఒక 15 డేస్ ఉంటాయేమో హాలిడేస్. సో ఇక్కడైతే ఇంకా మిగతాది నేను ఉంది కదా చూపించాను కదా చాలా మీగడ, అదంతా కూడా వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా 15 డేస్‌కి చేస్తాను. ఈసారి నాకు 2 గిన్నెలు 3 గిన్నెలు అయిపోయినాయి. చాలా రోజులు అయిందనమాట చేసేసి. సో కాకపోతే ఏంటంటే ఫ్రిడ్జ్‌లోనే ఉంటది కాబట్టి నాకేం పాడదు. నేను ఫ్రీజర్‌లో కూడా ఏం పెట్టను, నార్మల్ ఫ్రిడ్జ్‌లోనే పెడతాననమాట. సో ఇక్కడైతే నెయ్యి అయితే చేసుకోవడానికి అన్నీ రెడీ చేసేసుకుని చక్కగా పెట్టేసుకున్నాను. సో మీకు నా వీడియోస్ ఏమైనా చూసారా మీరు రీసెంట్‌గా? చూస్తే ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే సేమ్ ఐడి తోటి ఇన్‌స్టాగ్రామ్‌లో ఐడి ఉంది, మీరు అక్కడ నాతో మాట్లాడొచ్చు. అంటే చాలామందికి కామెంట్ చేయడం నచ్చదు కదా! సో దానివల్ల మాట్లాడాలి అనుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో మాట్లాడొచ్చు, డిఎం చేయొచ్చు. మ్యాక్సిమం టైం అవైలబుల్‌గానే ఉంటాను అక్కడ. మీరు ఏమైనా చెప్పాలి సజెషన్స్ అంటే చెప్పొచ్చు, లేదా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు, నార్మల్‌గా ఫ్రెండ్లీగా కూడా మాట్లాడొచ్చు. సో ఇంకా లాస్ట్ వరకు తీసేసి దీన్ని మొత్తం మనకి ట్యాప్‌కి రన్నింగ్ వాటర్ ఉంటుంది కదా, దాని కింద పెట్టేసి నీట్‌గా అయితే వాష్ చేసేసుకుని సిమ్‌లో పెట్టేస్తాను నేను స్టవ్ మీద.
అది ఒక బాయిల్ వచ్చిన తర్వాత నేనైతే కొంచెం తమలపాకు గానీ, కరివేపాకు గానీ వేస్తాను. అంటే బ్యాడ్ స్మెల్ ఏమన్నా ఉంటే పోయి మంచి స్మెల్ వస్తుందనమాట. చాలామంది తమలపాకు కూడా వేస్తారంట. నేను తమలపాకు ఉంటే తమలపాకు వేస్తాను. బట్ పర్టిక్యులర్‌గా నెయ్యి కోసమే తమలపాకు అని ఏమి ఉండదు. సో, కరివేపాకున్నా వేసేస్తాను అనమాట నేను. ఇది మాత్రం మంచి ప్రో టిప్, మీకు యూజ్ చేయండి. ఎందుకంటే మీగడ చాలా రోజుల నుంచి ఫ్రిడ్జ్‌లో ఉండిపోతది కదా! మాక్సిమం మనం 15 డేస్‌కి అంతకన్నా తక్కువకి చేస్తే ప్యాకెట్ వాళ్ళకి పెద్ద మీగడేం రాదు. కాబట్టి ఈ టిప్ కనుక మీరు ఫాలో అవుతే నెయ్యి మంచిగా స్మెల్ వస్తది. నెయ్యి కాసేటప్పుడు ఇల్లంతా ఒక మంచి వైబ్ ఉంటది. ఎవరైనా వచ్చి తలుపు తీయంగానే మంచి స్మెల్ వస్తది కదా! స్వీట్స్ చేస్తున్నారేమో అన్న ఫీల్. సో, ఒక బాయిల్ వచ్చిన తర్వాత నేను ఇలా కరివేపాకు వేస్తున్నాను. మీకు ఇలా చిన్నగా వేయడం ఇష్టం లేదు అనుకుంటే నార్మల్‌గా కాడలతో కూడా వేసేసుకోవచ్చు. నేను మార్కెట్ నుంచి వచ్చినప్పుడే ఇలా వలిచేసి నేను బాక్స్‌లో పెట్టేసుకుంటాను కాబట్టి నా దగ్గర ఇలాగే ఉందనమాట. సో, ఇది మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత క్లియర్‌గా అయిపోతుంది కదా! సో, నా ఘీ అయితే రెడీ అయిపోయింది. సో, ఎక్కువ అవ్వలేదు, కొంచెం అయ్యింది కాబట్టి రోజువారీ డబ్బాలోనే మొత్తం వేసేసుకుంటున్నాను. ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నాయనుకోండి వేరే డబ్బాలో వేసుకుంటాను అనమాట దేవుడికి విడిగా. సో, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.